మనం మనకి పేరెంట్స్ ఇక్కడికి వాళ్ళ దగ్గర ఉన్నా లేకపోయినా వాళ్ళు చెమటోడ్చి తీసుకొచ్చిన సంపాదించిన డబ్బు ఏదైతే ఉందో ఆ డబ్బును మనకి ఇస్తున్నారు కాబట్టి దాన్ని మనం తప్పనిసరిగా వాళ్ళకి న్యాయం చేయాలి. దానికోసం మీరందరూ కూడా ప్రయత్నం చేయమని చెప్పేసి నేను ఎప్పుడూ చెప్తా ఉంటాను. కనుక ఆ రకంగా ఈ ప్రాంత యొక్క విద్యాభివృద్ధిలో మీ మేమందరం పాటుపడతామని చెప్పేసి అని మేము కోరుతూ, అలానే మీ యొక్క సలహాలు సూచనలు ఎప్పుడైనా సరే మీరు ఇవ్వమని చెప్పేసి అని నేను మిమ్మల్ని కోరుతున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా నేను కృతజ్ఞతాపూర్వకమైన అభినందనలు తెలియజేస్తూ, తర్వాత డిన్నర్ కార్యక్రమం ఉంది, తర్వాత ఇంకేదో చిన్న గిఫ్ట్ ఒకటి ఉంది, మీరు తీసుకుని వెళ్ళాలని చెప్పేసి అని మిమ్మల్ని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతాపూర్వకమైన అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్. ఒక మొట్టమొదట్లో ఎనభై ఆరు ఎనభై ఏడు సంవత్సరంలో మేము బయట దగ్గర బయట ఒక పేరెంట్ దగ్గరికి వెళ్ళి పిల్లల్ని అడిగి ఉండొచ్చు. ఆ తర్వాత ఎప్పుడు కూడా కాకతీయలో ఉన్నటువంటి ఒక పేరెంట్ దగ్గరికి నేనుగా వెళ్ళటం కానీ నేనుగా ఫోన్ చేసి అడగటం కానీ ఏ రోజు జరగదు. ఇది ఒక నేను ఛాలెంజ్గా నేను చెప్పగలను. ఎందుకంటే ఈరోజు ఒక విద్యార్థిని ఒక విద్యార్థిని జాయిన్ చేసుకోవడం కోసం కార్పొరేట్ విద్యా సంస్థలు కూడా ఇంటింటికి తిరిగి వాళ్ళందరూ ఫోన్ నెంబర్లు కలెక్ట్ చేసి ఎన్నో రకాలైనటువంటి ఆప్షన్స్ వాళ్ళకి పెట్టడం అనేది జరుగుతూ వచ్చింది. కానీ మేము ఏ రోజు కూడా చేయలే. మేము చేస్తున్నది ఒకటే పని, మా దగ్గరకు వచ్చినటువంటి పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి న్యాయం చేద్దామనేది మాత్రమే ఆలోచన, కానీ వేరే రకంగా ఎప్పుడూ చేయలేదు. ఈవెన్ మా దగ్గర ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఎవరన్నా ఉన్నట్టయితే ఆ ఉపాధ్యాయులు కూడా వేరే పిల్ల వాళ్ళ వేరే స్కూల్లో కనుక జాయిన్ చేసినట్టయితే వాళ్ళని కూడా ఏ రోజు నేను తీసుకురమ్మని చెప్పి చెప్పాల. ఈవెన్ నా రిలేషన్ ఎవరన్నా ఉన్నట్టయితే నా రిలేషన్ కానీ నా మిత్రులు కూడా నేను ఏ రోజు కూడా నా దగ్గర జాయిన్ చేయమని చెప్పేసి అడగల. ఒకవేళ నా దగ్గర నుంచి టీసీ తీసుకుపోయినటువంటి స్టూడెంట్ ఎవరైనా కనుక ఉన్నట్టయితే అప్పుడు పేరెంట్ నేను అడుగుతా, ఖచ్చితంగా అడుగుతా. ఏమని అడుగుతానంటే ఇక్కడ ఉన్నటువంటి లోపం ఏంటో చెప్పేసి వెళ్ళమని చెప్తా. అంటే నా దాన్ని నేను సర్దిద్దుకోవాలి. మనలో ఉన్నటువంటి లోపాలు ఎప్పుడైతే తెలుస్తాయో ఆ లోపాన్ని మనం సర్దిద్దుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ మీకు ఏం కోరుకున్నారు, ఏం కోరుకొని మీరు వెళ్తున్నారు అనేది మాత్రం ఒకటి అడుగుతాను. అంతేగాని ఉంచండి నా దగ్గర నేను కంటిన్యూ చేయమని చెప్పేసి నేను ఏ రోజు చెప్పాను. అలానే నా దగ్గర పనిచేసినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఎంతోమంది వాళ్ళ గవర్నమెంట్ ఎంప్లాయీస్గా ఉన్నారు. వాళ్ళని కూడా ఏ రోజు కూడా నేను అడగటం అనేది వాళ్ళకి జరగలేదు. ఇంకా అలానే రేపు కార్యక్రమం మరి మనకు ఫార్టీ ఎయిత్ లోగో లాంచింగ్ అనేది, అలానే వెబ్సైట్ లాంచింగ్ అనేది రేపు ఇరవయో తారీఖు శనివారం నాడు మనకి ఇక్కడ జరుగుతూ ఉంటుంది. ఈ గ్రౌండ్లోనే చేయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఇది బేస్ కాబట్టి ఈ ఈ క్యాంపస్ దగ్గరే మనం ఏర్పాటు చేసుకోవాలన్న ఒక ఆలోచనతో లోగో లాంచింగ్, అదే రకంగా వెబ్సైట్ లాంచింగ్ అనేది రేపు ఇరవయో తారీఖు సాటర్డే మనకి evening six six o'clock ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. మీరందరూ ఆ కార్యక్రమానికి రండి. అదే రకంగా ఫార్టీ ఎయిత్ యాన్యువల్ ఫంక్షన్ ఏదైతే ఉందో అది జనవరి ఫస్ట్ వీక్లో మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అది సిబిఎస్ఈ స్కూల్ దగ్గర ఏర్పాటు, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ప్లేస్ అనేది సఫిషియెంట్గా ఉండలేదు కాబట్టి అక్కడ మేము దాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది.
అది ఎనిమిది తొమ్మిది పది ఆ త్రీ డేస్లో ఒక టూ డేస్ అంటే మాకు గెస్ట్లు మెయిన్ గెస్ట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫైనలైజ్ కాల ఫైనలైజ్ కాకపోవడం వల్ల నేను ఇప్పుడు వాళ్ళు ఎవరెవరు అనేది ఇంకా నేను మీతో చెప్పలేకపోతున్నా. కాబట్టి ఎనిమిది తొమ్మిది పది ఈ మూడు రోజులు ఒక రెండు రోజులు సిబిఎస్ఈ స్కూల్లో యాన్యువల్ ఫంక్షన్ని మేము గ్రాండ్గా చేయడం అనేది జరుగుతుంది. దానికి కూడా మీరందరూ కూడా రావాలని చెప్పేసి అని మీరందరూ కూడా నాకు సలహాలు సూచనలు ఇచ్చేసి ఆ ప్రోగ్రామ్ను కూడా సక్సెస్ఫుల్గా చేయమని చెప్పేసి అని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్. వచ్చినప్పుడు వరద ప్రాంతానికి మొట్టమొదటగా నందిగాం నుంచి ఒక వెహికల్ తీసుకొని వెహికల్లో బియ్యం మూట కానివ్వండి, తర్వాత ఏవైతే ఉన్న ప్రొవిజన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీసుకెళ్ళి ఇచ్చినటువంటి వాళ్ళు ఎవరంటే మేమే తీసుకెళ్ళి ఇవ్వడం జరిగింది. ఆ రోజు మాకు అక్కడ సిపిఐ వాళ్ళు, సిపిఎం పార్టీ వాళ్ళు ఇద్దరు కూడా మాకు సహాయాన్ని అందించారు. ఇక్కడ గోపాల్ వాళ్ళు, గోపాల్ కానివ్వండి, గోపి కానివ్వండి, వీళ్ళందరూ కూడా అక్కడ తీసుకెళ్తాం, అక్కడ మేము అందరూ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అదే రకంగా ఇక్కడ ఈ మెయిన్ రోడ్ ఏదైతే ఉందో బ్లాక్ అయిన తర్వాత బ్లాక్ అయినప్పుడు కూడా మేమే తీసుకెళ్ళేసి మొట్టమొదటి ఇక్కడ కూడా డిస్ట్రిబ్యూషన్ చేసింది ఎవరు చేశారంటే మేమే చేయడం అనేది జరిగింది. అదే రకంగా గ్రా కమారిపాలెం గ్రామంలో మేము ఒక బస్ షెల్టర్ ఏర్పాటు చేశాం. బస్ షెల్టర్ ఏర్పాటు చేసిన తర్వాత అందులో ఒక వాటర్ ప్లాంట్ కూడా మేము తీసుకోవడం అనేది జరిగింది. ఆ వాటర్ ప్లాంట్ వల్ల కమారిపాలెం గ్రామంలో ఫ్రీగా ఆ గ్రామ పంచాయతీ ఇవ్వడం అనేది జరిగింది. అక్కడ అంటే మనం ఏం చేసాం, బస్ షెల్టర్ ఇచ్చాం. బస్ షెల్టర్తో పాటు మనకి ఫ్రీగా మనం వాటర్ ప్లాంట్ ఇవ్వడం అనేది జరిగింది. వాటర్ ప్లాంట్ని ఏర్పాటు చేసిన తర్వాత ఈరోజు కమారిపాలెం, రాఘవాపురం, గోళ్ళమూడి ఈ మూడు గ్రామాల వాళ్ళు కూడా అక్కడికి వచ్చేసి వాటర్ తీసుకెళ్ళడం అనేది జరుగుతూ వచ్చింది. ఆ రకంగా మనకి ఇక్కడ అది కొండపేట.